Hi friends, welcome to Amaravati Capital Updates. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇది వచ్చేసి N nine road. ఈ N nine road వచ్చేసి నిడమర్రు నుండి ఉద్దండరాయునిపాలెం వరకు అయితే ఉండిద్ది. నేను ఇంతకు ముందు వీడియోలో సీడ్ యాక్సెస్ రోడ్డు అంటే అది ఈ త్రీ రోడ్డు, ఆ ఈ త్రీ రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలా ఉంది, ఆ ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో మీకు చూపించా కదా. ఈ Amaravati రాజధాని ప్రాంతం మొత్తం ఈ సీడ్ యాక్సెస్ రోడ్ లాంటి ముప్పై ఐదు రోడ్లు అయితే ప్లాన్ చేస్తున్నారు. గతంలోనే ఈ రోడ్లకు సంబంధించిన చాలా వరకు నిర్మాణాలు అయితే కంప్లీట్ అయినాయి. Present E three road seed access road కాకుండా N nine road అయితే చాలా వరకు కంప్లీట్ అయింది. నేను ఈ వీడియోలో N nine road starting నుండి ఎండింగ్ వరకు చూపిస్తాను. అలాగే ఈ ఎన్ నైన్ రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ రోడ్స్ ఏమేమి కనెక్ట్ అవుతున్నాయో ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
ఏ సిటీలోనూ ఇంత డెవలప్డ్ రోడ్స్ అయితే నిర్మించలేదు. ఈ మొత్తం మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ అన్ని కంప్లీట్ అయితే Amaravati కి చేరుకోవడానికి చాలా ఈజీ యాక్సెస్ గా అయితే ఉంటుంది. ఈ రోడ్స్ అన్ని త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే మెయిన్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం టెండర్స్ అయితే పిలిచారు. ఈ రోడ్లు నిర్మాణం కానీ, యూటిలిటీ డక్ట్స్ కానీ ఇవన్నీ నిర్మించి రోడ్లు మెయిన్ గా కంప్లీట్ చేస్తారు. ఈ రోడ్లు కంప్లీట్ చేసిన తర్వాత సంస్థలు అంటే వేరే వేరే సంస్థలు వాళ్ళందరూ వచ్చి పెట్టుబడులు పెట్టడానికి చాలా అవకాశం అయితే ఉండేది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.